వేసవిలో అధిక ఉష్ణోగ్రతల వల్ల తక్కువ కాల పరిమితితో రెండు నుంచి మూడు తడులతో పండించే పెసర, మినుము పంటలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాకుండా కృష్ణా, గోదావరి డెల్టా ప్రాంతాల్లో వరి తరువాత మాగాణుల్లో మిగిలిన తేమ, పోషకాలను వినియోగించుకుని పండించే పంటల్లో మినుము, పెసర పంటలు ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నాయి. పెసర, మినుము పంటలు లెగ్యూమ్ జాతికి చెందినవి కావటంతో ఇవి గాలిలోని నత్రజనిని స్థిరీకరించి నేలను సారవంతం చేస్తాయి. తక్కువ కాలంలో పెరిగి భూమిని కప్పి ఉంచటం వల్ల నేల కోతను అరికట్టడమే కాకుండా కలుపు నివారణ కూడా జరుగుతుంది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో వీటి ధరలు ఆశాజనకంగా ఉండటం వల్ల తక్కువ వనరులు, కొద్దిపాటి నీటితో పండించే ఈ పంటలను వేయడానికి రైతులు మక్కువ చూపుతున్నారు. సరైన రకాలు ఎన్నుకుని మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల అధిక దిగుబడులు పొందడానికి వీలవుతుంది. పెసరకు తేలిక నేలలు, మినుముకు బరువైన నేలలు అనుకూలంగా ఉంటాయి. చౌడు నేలలు, మురుగునీరు నిల్వ ఉండే నేలలు పనికిరావు. పెసరలో అరవై నుంచి డెబ్బై రోజుల కాలపరిమితి కలిగి ఎకరాకు నాలుగు నుంచి ఆరు క్వింటాళ్ల దిగుబడినిచ్చే రకాలు అందుబాటులో ఉన్నాయి. L G G four zero seven, L G G four six zero, L G G four one zero, T M nine six two, W G G forty two, I P M two one four, W G G thirty seven రకాలు మార్కెట్లో లభిస్తాయి. పెసరలో పల్లాకు తెగులు ప్రధాన సమస్యగా ఉంది కాబట్టి ఈ తెగులును తట్టుకునే రకాలను సాగు చేసుకోవాలి. W G G forty two, W G G thirty seven రకాలు పల్లాకు తెగులును తట్టుకుంటాయి. అంతేకాకుండా లాం ఫారం నుంచి పల్లాకు తెగులును తట్టుకునే L G G six zero seven, L G G six three zero రకాలు చిరుసంచుల దశలో కూడా ఉన్నాయి. మినుములో డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల కాలపరిమితి కలిగి ఎకరాకు ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాళ్ల దిగుబడినిచ్చే రకాలు మార్కెట్లో ఉన్నాయి. మినుములో L B G seven eight seven, L B G seven five two, P U thirty one, పల్లాకు తెగులును తట్టుకునే T B G one zero four, G B G one రకాలు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని పల్లాకు తెగులును తట్టుకునే రకాలైన L B G eight eight four, L B G nine zero four, L B G nine three two, T B G one twenty nine చిరుసంచుల దశలో ఉన్నాయి.
వేసవి పంటగా ఫిబ్రవరి నుంచి మార్చి వరకు పెసర, మినుమును విత్తుకోవాలి. ఒకసారి నాగలితో, రెండుసార్లు గొర్రు గుంటుకతో దున్ని పొలాన్ని తయారు చేసుకోవాలి. వరి మాగాణుల్లో ఎటువంటి దుక్కి అవసరం లేదు. మెట్ట ప్రాంతాల్లో ఎకరాకు పెసర ఆరు నుంచి ఏడు కిలోలు, మినుము పది నుంచి పన్నెండు కిలోల విత్తనం అవసరమవుతుంది. వరుసల మధ్య ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, వరుసల్లో మొక్కల మధ్య పది సెంటీమీటర్ల దూరం పాటించాల్సి ఉంటుంది. ఇక గొర్రుతో ఎండబెట్టితే తగిన మొక్కల సాంద్రత కలిగి అధిక దిగుబడులు వస్తాయి. వరి మాగాణుల్లో అయితే ఎకరాకు పది నుంచి పన్నెండు కిలోల పెసర, అలాగే పదహారు నుంచి పద్దెనిమిది కిలోల మినుము విత్తనాలను వరి కోతకు రెండు నుంచి మూడు రోజుల ముందు పొలంలో వెదజల్లాలి. వేసవిలో అధిక ఉష్ణోగ్రతల వల్ల రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశిస్తాయి. విత్తన శుద్ధి చేసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు తక్కువ ఖర్చుతో పంటను చీడపీడల నుంచి రక్షించడానికి వీలవుతుంది. నేలలో మొదటిసారిగా పెసర, మినుము వేసుకున్నట్లయితే ఎకరాకు సరిపడా విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ను పట్టించి నీడలో ఆరబెట్టి విత్తుకుంటే గాలిలోని నత్రజనిని స్థిరీకరించి మొక్కలకు అందించడం వల్ల నేల సారవంతమవుతుంది. నేల స్వభావాన్ని బట్టి పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మూడు నుంచి నాలుగు తడులు ఇవ్వాలి. పూత దశలో నీటి తడి ఇస్తే పూత రాలిపోతుంది. మొగ్గ, కాయ ఏర్పడే దశలు, గింజ కట్టే దశలు నీటికి సున్నిత దశలు కాబట్టి ఈ దశల్లో పంట బెట్టకు గురికాకుండా చూసుకోవాలి. విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత గొర్రుతో అంతర్కృషి చేయాలి. ఇలాంటి విధానాలు ప్రణాళిక ప్రకారంగా ఆచరించి తగిన యాజమాన్య చర్యలు చేపట్టడం వల్ల పెసర, మినుములో అధిక దిగుబడులు సాధించి రైతు లాభదాయకమైన ఆదాయం పొందే అవకాశం ఉంటుంది.